హాయ్ ఎవ్రీవన్, నేను ప్రజెంట్ బాబీ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడుగుదాం. బ్రదర్, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మనది బాబీ డైరీ ఫామ్. మనది తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న. మన దగ్గర 365 రోజులు కూడా pure number 1 Murrah, graded Murrah, Jafarabadi cross, Banni దూడలు ఉంటాయన్న. మన దగ్గర ఎప్పుడు కూడా 40 నుంచి 50 దూడలు ఎప్పుడు ఉంటాయి. సంవత్సరం వయసు నుంచి 2 సంవత్సరాల దాకా ఉంటాయి. రేటు విషయం వస్తే 12,000 నుంచి స్టార్టింగ్ 36,000 35,000 దాకా ఉంటుందన్న మన దగ్గర. ఇగోండి, ఇది 2 సంవత్సరాలు దాటిన పట్లు. ఇవి
2 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఉంటాయా?
2 సంవత్సరాలు దాటినాయి అన్న ఇవి.
దాటినాయి.
ఇది అయ్యి ఆ పట్లు ఉన్నాయి.
ఇది 2 సంవత్సరాలు దాటి ఉంటుంది. ఇది కూడా ఒక 2 సంవత్సరాల పైన ఉంటుంది.
ఇగోన్న, ఈ 30 సేలుకి ఇచ్చామన్న. ఒక్కో పడ్డ 30,000 పడ్డది. 30,000 కూడా కాదన్న, 28,500కి ఇచ్చాం పట్లో.
అమ్మినారా ఇవి?
ఇవి ఆల్రెడీ అమ్మేసామన్న. ఇంకో కొనుక్కున్న రైతు ఆయన కొండే అక్కడ ఉన్నారు, మాట్లాడింతాను.
లాస్ట్లో మాట్లాడదాం వాళ్ళతో.
ఇదిగోన్న క్వాలిటీలు చూడండి.
చూసుకోవచ్చు. ఎన్ని బ్రదర్ ఇవన్నీ మొత్తం పోయినట్టువి?
మొత్తం 20 ఇచ్చామన్న.
ఇవి ఎంత పోయినాయి?
ఇవి అయితే 15,000 అన్న.
15,000, 15,000 ప్రకారం.
16,000 ఇవి.
16,000. ఓకే.
ఇంకోండి, ఇదొకటి, ఇదొకటి, ఈ 4 16లు ముర్రాలు. ఇదిగోండి, ఇదొకటి.
ఇవి ఇప్పుడు ఎన్ని రోజులకు వీటికి వస్తాయి బ్రదర్?
అవి అయితే సంవత్సరంన్నర దూడలన్నా.
ఇవి టైం పడుతుంది. ఇది ఒక సంవత్సరంన్నర పడతాయి ఏమో పడుతుంది.
ఇంకా సంవత్సరం పడుతుంది హీట్ రావడానికి. ఈ 2 సంవత్సరాల దూడలు. ఇదిగోండి, ఈ 4.
ఇవి ఒక సంవత్సరం, ఒక సంవత్సరం లోపల వస్తాయి ఇవి.
ఇవి ఒక 8 నెలలు 9 నెలలు వస్తాయి అన్న. ఇదిగోండి, ఈ అయితే మీకు ఇంచుమించులో 3 నెలలు 4 నెలలు హీట్కి వచ్చేస్తాయి.
అవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అంటే ఫిబ్రవరి, మార్చి.
మార్చిలో మీకు హీట్కి వస్తాయి. ఏ తయారైనా మినిమం 1,00,000 రూపాయలు 1,20,000 కింద రాదు ఏ బర్రె అయినా. క్వాలిటీ చూడండి అది. ఇదిగోండి,
ఇవి చూడు ఎట్లా.
ఇదిగోండి, ఇది సంవత్సరన్నర దూడలు అన్న.
నెక్స్ట్ ఇవి చెప్పండి.
ఇవి దీని రేట్ అయితే 15 నుంచి 18 20 వేలు మధ్యలో ఉంటాయి. ఇవన్నీ సంవత్సరన్నర దూడలు. ముర్రా, ఇందులో గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, ముర్రా ఉన్నాయి అన్న. ఇంకో పోతు ఒకటి ఉందన్న మన దగ్గర బ్రీడ్కి. ఇది సంవత్సరన్నర.
ఇప్పుడు ముర్రాకు గ్రేడ్ ముర్రాకు ఎంత తేడా ఉంటుంది? అంటే ముర్రా దూడ వచ్చేసి మీకు ఒక 25,000 పడితే గ్రేడ్ ముర్రా దూడ అదే దూడ ఎంత రేటు ఉంటుంది?
4,000 5,000 డిఫరెన్స్ ఉంటుంది అన్న.
4-5 వేలు డిఫరెన్స్ ఉంటుంది.
4,000 5,000 డిఫరెన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇది జాఫరాబాదీ క్రాస్ అండి. ఇది మన దగ్గర వీళ్ళకి 20 ఇవ్వగా ఇంకా 30 సాల్తీలు ఉన్నాయన్న మనకి.
ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్? అంటే మళ్ళీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయా?
రెగ్యులర్గా వస్తుంటే వెళ్తుంటే మన డైరీలు. ఇప్పుడు మనం హర్యానా నుంచి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెంట్లు వస్తాయి కదన్న గేదెలు.
అంటే మీరు ఎక్కడ కొంటుంటారు?
అవి డైరీలకి ఇచ్చేసిన తర్వాత వాటి దూడలు అవి తీసేస్తారు కదా పేదోళ్ళు, అవి మనం సేల్స్లో పెడతా ఉన్నాయి తీసుకొచ్చి. ఇవన్నీ సంవత్సరం దూడలు. ఈ రేట్ విషయం అయితే 12,000 నుంచి 10,000 నుంచి 15,000 దాకా ఉన్నాయన్న ఇందులో.
అంటే ఒక ఇవి ఒకవేళ రేపు కట్టుదారికి వచ్చి ఇన్నప్పుడు ఒక ఫస్ట్ అయితే ఒక 4-4 ఇస్తాయా బ్రదర్?
వీటి మదర్ మిల్క్ వచ్చి డైలీ మీద 10 లీటర్ల నుంచి 14 15 లీటర్లు ఇచ్చి గేదెలు అన్న.
అంటే పూటకు 5 లాగా ఇచ్చేట్టు, 5-6.
పూటకి 5 6 ఇచ్చి. ఇగోండి క్వాలిటీ విషయం కూడా మీరు అంటే దూడలు చిన్నవి తప్ప కానండి, బుర్ర క్వాలిటీలు కానీ ఏ అన్నా చూడండి. ఇగోండి, అంటే దూడ వయసు చిన్నది కాబట్టి మీకు ఇలా కనబడుద్ది.
ఉమ్,
పెద్ద ఎదిగి కొలిది మనం మేపితే ఇప్పుడు పెద్ద దూడలు చూపించాం కదన్న, ఆ విధంగా తయారవుతాయి.
ఉమ్,
2 సంవత్సరాలు దాటిన దూడలు ఉన్నాయి చూడండి, ఆ విధంగా ఈ తయారవుతాయి.
ఉమ్.
మనం మేపుకునే విధానంలో ఉంటుంది ఏదైనా.
అంటే ఇక్కడ కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ ఎవరికైనా?
ట్రాన్స్పోర్ట్ విషయం అయితే డీజిల్ నిమిత్తం ఇచ్చి పంపుతున్నాం అన్న ప్రతి రైతుకు కూడా మన డైరీలో సర్టిఫికెట్ ఇచ్చి మన దగ్గర తీసుకున్నట్టు మన లెటర్ ఇచ్చి పంపుతున్నాం అన్న.
ఆ, వెళ్ళండి.
ఏ రైతుకైనా ఇబ్బంది లేకుండా ఇచ్చి పంపుతున్నాం.
ఉమ్, ఉమ్. అంటే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే కొంచెం డీజిల్ వరకు పెట్టుకుంటే డీజిల్ అంటే కొంచెం తక్కువనే ఉంటుందా, లెస్ ఉంటుందా?
అవునన్న, ఇప్పుడు నార్మల్గా కిరాయి 30,000 ఉందనుకోండి, వీళ్ళకి 15,000కి 14,000కి పెడుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చారన్న, 500 కిలోమీటర్లు అది.
ఉమ్,
ఇప్పుడు బండి 16,000కి పెట్టి పంపుతున్నాం.
ఉమ్.
20 సాల్తీలు ఎక్కుతున్నాయి వాళ్ళకి, 20 సాల్తీలు ఎక్కుతున్నాయి అన్న.
20? ఉమ్,
16,500 బండి.
ఉమ్.
అది ఒకసారి అన్న మాటల్లో కూడా ఎందాం.
ఓకే, మాట్లాడదాం వాళ్ళతో కూడా.
ఇలాగొచ్చి
సో అన్న వాళ్ళు వచ్చేసి దూడలు తీసుకున్నారు ఇక్కడ. ఎన్ని దూడలు తీసుకున్నారు, ఏ ఏ రేట్లలో తీసుకున్నారు, ఎప్పుడు వచ్చారు, మొత్తం ఇన్ఫర్మేషన్ అడదాము. అన్న మీ పేరన్నా?
పేరు వెంకయ్య అండి.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ఒంగోలు నుంచి వచ్చాం.
ఒంగోలు నుంచి వచ్చారు. ఒంగోలు పక్కన.
ఒంగోలు నుంచి పక్కన ఈత మొక్కల.
ఓకే, ఎన్ని దూడలు తీసుకున్నారన్న ఇక్కడ?
మేము వచ్చి
17 దూడలు తీసుకున్నాం.
17 దూడలు తీసుకున్నామండి.
ఇంకా ఆయనకి 10 దూడలు ఒకరికి, ఇంకో 3 దూడలు ఒకరికి తీసుకోవాలని ఆగారు. మీరు
ఇంకో 13 కావాలండి మాకు. మొత్తం 30 మీద వచ్చామండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 17
17 కొన్నామండి. ఈ పాములో కొన్నాం.
17 కొన్నారు.
ఎవరి దగ్గర ఏ ఫామ్ లో కొన్నారు?
మీ పేరు?
Bobby dairy farm.
Bobby dairy ఫామ్లో కొన్నామండి.
రేట్ ఎటు పడ్డాయి అన్న?
రేటు పర్లేదండి.
పర్లేదు. ఎప్పుడు వచ్చారు మీరు?
పర్లా.
మార్నింగ్ వచ్చారా?
మేము మార్నింగ్ వచ్చాము.
ఎక్కడికి వచ్చారు, ఎక్కడ దిగారు?
సోమవారం కూడా వచ్చామండి. బాబీ అన్నయ్యకి ఫోన్ చేసాము, మాకు ఆటో పంపారండి.
ఎట్లా ఫుడ్ గిడ్ అంతా వాళ్ళే పెట్టుకున్నారా మీరు?
మొత్తం వాళ్ళదే అండి.
రూము మొత్తము?
మొత్తం రూమ్ కానీ, ఫుడ్ కానీ, టీ కానీ, కాఫీలు కానీ, టిఫిన్ కానీ, ఆటో ఛార్జీలు కానీ బాగానే చూశారండి.
ఉమ్, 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 ఉమ్.
ఇబ్బంది లేదు, బాగానే చూశారండి. నేను ఎక్కడ చూడలేదు అంత గొప్ప మనిషి, నేను ఎక్కడ చూడలేదండి.
ఓకే, ఇప్పుడు ఎంత పడ్డాయన్న రేట్లు ఒకసారి చెప్పండి ఎట్లా?
బాగానే చూశారండి. రేటు వచ్చి మాకు నార్మల్ బాగానే పర్లేదండి. మాకు తెలుసు కదా దీని రేట్లు, బాగానే పడిందండి రేటు.
మీకు అనుకున్నంత రేట్లే?
మాకు అనుకూలంలోనే ఇచ్చారండి బాబీ గారు, ఇబ్బంది ఏం లేదు.
మొత్తము అంటే ఎట్లా, ఎన్ని సంవత్సరాలు కొన్నారన్న బ్యాచ్లో?
సంవత్సరం అండి, ఒకటి సంవత్సరం, 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలు అలా కొన్నామండి.
మనం ఎన్ని చెట్లు తిరిగి ఉంటాం అప్పటికి?
మేము 5-6 చెట్లు తిరిగామండి.
అంటే
ఎక్కడ మనకి అనుకూలం లేదండి. ఒక బాబీ చెట్టు మాత్రం మనకి ఎక్సలెంట్.
అంటే వేరే చోట కూడా చూసారా?
ఇంకా 4 చోట్ల చూసామండి.
ఎట్లున్నాయి అక్కడ రేట్లు ఎట్లున్నాయి?
అబ్బబ్బబ్బో మనం కొనలేము, చేయలేమండి.
ఉమ్,
ఒక బాబీ చెట్టు మాత్రం ఒరిజినల్,
ఉమ్, ఉమ్,
ఉన్నది ఉన్నట్టు చెప్తామన్నా,
100 100 మాటలండి.
ఉమ్,
చెప్పి ఉన్నది ఫ్యాక్ట్ చెప్పి నచ్చితేనే పట్టుకెళ్ళమంటున్నాం.
సూపరు. వాళ్ళు మా వాళ్ళ
ఉమ్,
50 సార్లు వాళ్ళకి నచ్చిన దాన్ని పట్టుకెళ్ళమన్నాం.
మాటలు కానీ
కొన్న తర్వాత కూడా ఏదో ఒకటి తేడా వచ్చింది అన్నారు, నచ్చలేదండి అన్నారు.
ఉమ్, ఉమ్,
వేరే దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోమని కూడా చెప్పాం మేము.
వాళ్ళు ఏం లేదండి.
ఉమ్,
మనం అంటే సరే మార్చేస్తున్నారండి.
ఉమ్,
మేము ఇప్పుడు తిరిగామండి, మధ్యాహ్నం పోయి ఇప్పుడు తిరిగి తిరిగి వచ్చామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఏడ కొనలేము, చేయలేమండి. బాబీ షెడ్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి.
ఉమ్,
అనుకూలం మనిషి.
ఉమ్.
అది
ఫోన్లో ఏ విధంగా చెప్పామో ఇక్కడ అదే విధంగా జరిగిందా?
ఫోన్లో మనకి ఎలా చెప్పారో అలాగే జరిగిందండి.
అంటే నువ్వు ఫోన్లో చూసుకొని వచ్చినావా ఇక్కడ చూసుకున్నా?
ఫోన్లో చూసుకుని వచ్చామండి మేము. మాకు బాబీ అంటే మాకు తెలియదండి.
రవీంద్రారెడ్డి అన్న ఛానల్లో వేసామన్న. ఆ వీడియో చూసి ఒంగోలు నుంచి ఈయన చేశారు. 3 రోజుల క్రితం కాల్ చేశారు, అన్న మేము ఎలా వస్తాము, మాకు దూడలు కావాలంటే రండి అన్నాం.
అంతే.
నిన్న నైట్ 11 గంటలకు చేశారు ఈయన. ఫోన్ చేసి అన్న ట్రైన్ ఎక్కేసాం మేము, ఎక్కడ దిగమంటాం అంటే సామర్లకోట దిగండి అన్న అన్నాం. మార్నింగ్ 6 గంటలకు వచ్చారు సామర్లకోట. ఆటో పంపి మన షెడ్ దగ్గర తీసుకొచ్చామన్న. మన దగ్గర ఒక 10 దూడలు తీసుకున్న తర్వాత అన్న ఇంకా చూసి వస్తాం మేము అన్నారు. అయితే పదండి అన్న తీసుకుని వెళ్ళాం. 5-6 షెడ్లు చూపించాం. ఎక్కడ కూడా రేటుకి దూడకి సంబంధం లేకుండా ఉంది అన్న, ఇంకా వచ్చాం కాబట్టి నీ షెడ్లోనే తీసుకుంటాము అని మళ్ళీ అక్కడి నుంచి అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత 7 ఆటలు ఇచ్చాం.
లేదండి,
ఇంకా 13 ఆటలు ఇవ్వాలన్న. ఈ నైట్ కుండిపోయి రేపు లోడ్ వస్తుంది, మళ్ళీ 20 దూడలు వస్తున్నాయి. అందులో 13 సెలెక్ట్ చేసి ఇవ్వడానికి ఉండమన్నాం.
అంటే ఇవి పోతున్నాయన్న ఎట్లా అంటే ఇవి తీసుకున్నాడు
ఉంటున్నామండి.
ఇప్పుడు ఆల్రెడీ లోడ్ చేసేస్తామన్న.
ఈ బండి వెళ్ళిపోతుందండి, ఈ నైట్కి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నాయి. ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న మీ ఊరికి?
ట్రాన్స్ఫర్ ఒక 18,000 అడిగారండి. మన బాబీ అన్న 16 చేశారండి.
16,500 అన్న. 16,500.
500 మర్చిపోయాడు. 16
16,500. అంటే మొత్తం ఇదంతా ఒక డీసీఎంలో వస్తాయి ఎట్లా డీసీఎం ఏనా?
మొత్తం ఒక డీసీఎం అండి.
ఒక డీసీఎం పెట్టేసామన్న. ఈ 17 ఆటలకి కూడా ఒకటే డీసీఎం 20 ఫీట్ బండి పెట్టాము, ఒక డీసీఎం లో వెళ్ళిపోతాయి. అంటే సాల్తీకి వచ్చి 1000 రూపాయలు పడుతుంది అట్లకి కిరాయి.
పోయేసరికి
డ్రైవర్ బేడతోటి 17 పడిద్దండి.
వీళ్ళకి ఇంచుమించులు 500 కిలోమీటర్లు అన్న.
500,
500 ఉంది ఇక్కడ.
500 కిలోమీటర్లు ఒక్కో దూడకి 1000 రూపాయలు కిరాయి పడ్డది.
500 పక్క
1000 రూపాయలు పడుతుంది.
అంతే అండి.
అది డీజిల్ నిమిత్తం ఆ 17,000 అన్న.
7 రూపాయలతో ఇలా
డీజిల్ నిమిత్తం చెక్ పోస్టులుగా అదే టోల్ గేట్లు అవి ఉంటాయి కదన్న, డ్రైవర్ బేటాలకి వాటికి 17,000 మనం
అవునులే.
అంతే.
కిరాయి పెట్టుకుంటే 30,000 పడుతుంది అన్న.
అంటే మీరు ఇప్పుడు ఫీడింగ్ ఏం పెడతారన్న అక్కడ మీరు? మీ దగ్గర ఏమేమి ఉంటుంది? పచ్చిగడ్డి ఉంటుందా లేకపోతే ఎండుగడ్డి ఉంటుందా?
చెప్పు, నువ్వే చెప్పండి అన్న.
అక్కడ మామూలుగా ఎండుగడ్డి పెడతామండి, పొలం మీద తోలేస్తాం మేము.
పొలంకు బ్రదర్ ఇవి ఎట్లా ఇవి పొలానికి పోయి
10 గంటల పొలాలు తోలేస్తామండి.
ఆల్రెడీ అన్ని పొలంలో తిరిగి మేసి వచ్చి దూడలేనన్న ఇవి. ఇప్పుడు మా దగ్గర మార్నింగ్ నుంచి వచ్చారు. వీటి దగ్గర ఎక్కడన్నా పచ్చగడ్డి కనబడ్డదా మీకు?
లేదండి.
మన దగ్గర ఎంతసేపు కూడా ఎండుగడ్డి మేతేనన్న. ఎండుగడ్డి తిన్న దూడ ఇక్కడే కాదు ఏ దేశం వెళ్ళినా ఇంక ఇబ్బంది పెట్టదు.
అంటే ఇప్పుడు పచ్చిగడ్డి వేసుకుంటే ఇంకా బెటర్గా మంచిగా తయారవుతాయి కదా.
హెల్త్ ఉంటదన్న, హెల్త్నెస్ ఉంటది. అన్ని ఫీడింగ్ పెడితే ఇంకా గ్రోత్నెస్ పెరుగుద్ది. మన దగ్గర ఏముంటే 2 రోజులు ఉంటాయి, మూడో రోజు ఇలాంటి కస్టమర్ ఎవరన్నా వచ్చారనుకోండి ఇచ్చేస్తాం. ప్రతి రైతుకు కూడా ఏం చెప్తాం అంటే అన్న, డైలీ ఒక పావు కేజీ డైలీ ఒక పావు కేజీ వరితోడు ఎట్టమంటాం గ్రోత్నెస్ పెరగడానికి. అందులో చిన్న మినరల్ మిక్చర్ ఒక 50 గ్రాములు కలపమంటాం. ఏంటంటే లోన గర్భసంచి పెరిగి కొంచెం హీట్కి తొందరగా వస్తుంది అనమాట. ప్రతి కస్టమర్ కూడా అదే చెప్తున్నాం అన్న, కడుపు నిండా పచ్చగడ్డి వేయండి, ఎండుగడ్డి పగలంతా పచ్చగడ్డి, నైట్ ఎండుగడ్డి. ఉదయం మార్నింగ్ 6 గంటలకు మాత్రం ఒక పావు కేజీ దానాలో వరితవుల్లో ఒక 50 గ్రాములు మినరల్ మిక్చర్ వాడితే గర్భసంచి ఎదుగుతుంది, దూడ హెల్త్గా ఉంటుంది. ప్రతి రైతుకు కూడా మనం అదే చెప్పేస్తున్నాం. డీవార్మింగ్ కూడా చేసుకోమని చెప్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ చేసాం, ఓ 4 నెలలు 5 నెలల క్రితం మన డైరీలోంచి వస్తాయి కాబట్టి వాళ్ళు చేసేస్తారు. అలా కాకుండా వీళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా డీవార్మింగ్ చేసుకోండి అన్న, మీకు ఇంకా బెటర్గా ఉంటుంది అని చెప్పి అన్ని జాగ్రత్తగా చెప్పి పంపుతున్నాం అన్న.
మరి ఇప్పుడు రేపు ఒకవేళ ఇప్పుడు రేపు ఇవి కట్టిన తర్వాత ఒకవేళ నిండు సూడి మీద లేకపోతే 8 నెలల మీద అట్లా అమ్ముకుంటే 1 రూపాయి మిగులుతుందా?
అదే విషయం అడిగారన్న. అంటే ఇట్లా మదర్ మిల్క్ ఎలాగన్నా అన్నారు. మన షెడ్లోకి తీసుకెళ్లి గేదెలు చూపించానన్న, మీకు ఎలా ఉన్నాయి మన గేదెలు?
బ్రహ్మాండంగా ఉందండి.
ఏదైనా మన దగ్గర 1,00,000 రూపాయల నుంచి స్టార్టింగ్ అన్న 1,60,000 1,70,000 దాకా ఉంటుంది మాకు ఏది. వాటికి పుట్టిన దోళ్ళు అన్నాయి. అంటే మనం ఇప్పుడు షెడ్లో ఉన్నాయి కాదు, అదే విధంగా ఉన్నాయా గేదెలకు పుట్టిన దోళ్ళు ఇవి. వీటి మదర్ మిల్క్ వచ్చి 10 లీటర్ల నుంచి 14-15 లీటర్లు ఇచ్చి గేదెలు అన్న. మన దగ్గర ఇప్పుడు చూసాడు అన్న 2 లక్షలు చేసి గేదె ఉందన్న మన షెడ్లోని.
షెడ్లో హెవీ సైజ్ ఉందా?
బాగా హెవీ సైజ్ అన్న, పూటకి రోజు మీద 20 లీటర్లు పాలు అవుద్దన్న గేదె. అలాంటి మదర్ మిల్క్లు ఇచ్చి గేదెలు ఇవి అని.
మీరు ఇప్పుడు రెండు అమ్ముతారా బ్రదర్, గేదెలు దూడలు?
పచ్చి గేదెలు అమ్ముతామన్నా, ఈ దోళ్ళు దోళ్ళను కూడా అమ్ముతాం. మన దగ్గర ప్రెగ్నెంట్ గేదెలు, పచ్చి గేదెలు కూడా ఎప్పుడు ఒక 15 నుంచి 20 గేదెలు ఉంటాయన్న.
గేదెలు ఎక్కడ ఉంటాయి బ్రదర్?
మాది కాటరావులపల్లిలో ఉంటాయన్న, జగ్గంపేట మండలం కాటరావులపల్లి గ్రామంలో గేదెలు ఉంటాయి. ఇక్కడ పెద్దాపురం మండలం చిన్న బాబుదేవంలో ఈ దూడలు ఉంటాయన్న మన దగ్గర.
రెండు చోట్ల ఉంటుంది.
రెండు చోట్ల మందే.
సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి. రెగ్యులర్గా అమ్మకానికి ఉంటాయి అనేసి చెప్తాను.
ఓకే అన్న.
బ్రదర్ రెగ్యులర్ అయితే ఒక 40 దూడలు అట్లా ఉంటాయి.
ఎప్పుడు కూడా 40-50 దూడలు ఎప్పుడు మీరు కాల్ చేసి వీడియో కాల్లో చూపించమన్నా 40-50 దూడలు ఎప్పుడు చూపిస్తామన్నా మనం.
వయసు ఏ వయసు నుంచి ఏ వయసు వరకు?
సంవత్సరం నుంచి 2 సంవత్సరాల దాకా ఉంటాయన్న. సంవత్సరం దూడ వచ్చి 12,000 నుంచి 15,000 ఉంటుందన్న. సంవత్సరం దూడ 15 నుంచి 22,000 ఉంటుంది. 2 సంవత్సరాల దూడ 20,000 నుంచి 30,000 మధ్యలో ఉంటుంది. 2.5 సంవత్సరాలు 35 నుంచి 40,000 ఆ రేంజ్లో ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్ని ఉన్నాయి మొత్తం టోటల్ బ్రదర్?
మన దగ్గర 50 ఉన్నాయి. 50 ఆటలో 17 ఇచ్చాం, ఇంకా 33 ఉన్నాయి.
50. మళ్ళీ రేపు వస్తాయి.
మళ్ళీ రేపు ఒక 20 దూడలు లోడ్ వస్తుందన్న.
ఓకే
కేవలం ఈ అన్న కోసం మళ్ళీ 20 దూడలు ఆల్రెడీ అర్జెంట్గా ఆర్డర్ పెట్టి దింపుతున్నాం. అంటే ఈయనకి ఇక్కడ ఉన్న వాటిలో నచ్చలేదు.
ఓకే
ఇంకా రేపు 13 దూడలకి ఉండిపోమన్నా మన ఆట ప్రకారంగా ఉండిపోతున్నారు కాబట్టి రేపు అర్జెంట్కి 20 దూడలు దింపుతున్నాం అన్న.
ఓకే. ఎవరికైనా కావాలి దూడలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బాబీ బ్రదర్ చెప్తున్నారు. Thank you.